indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారంలో ఉండే వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ కళ్యాణ శుభావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ వారంలో 29 మే 2025 జ్యేష్ఠ బహుళ తదియ ఆరభ్య 5 జూన్ జ్యేష్ఠ శుద్ధ దశమి వరకు ఉండేటువంటి వార ఫలితం గురించి మనం తెలుసుకుందాం. 29 మే 2025 జ్యేష్ఠ శుద్ధ రంభా తదియ అంటుంటారు. దుర్ముహూర్తం అనేది ఉదయం 9:41 నుండి 10:28 వరకు ఉంది. 30వ తేదీ మే శుక్రవారము జ్యేష్ఠ శుద్ధ చవితి రాత్రి 1:18 వరకు ఉంది. పునర్వసు నక్షత్రం రాత్రి 1:28 వరకు ఉంది. ఉమావతార వ్రతం అంటుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించుకున్నటువంటి వారికి సకల సౌభాగ్యాదులు స్త్రీలకు సంభవిస్తూ ఉంటాయి. 31 మే శనివారము జ్యేష్ఠ శుద్ధ పంచమి రాత్రి 12:21 వరకు ఉంది. పుష్యమి నక్షత్రం వీరికి వర్జం 9:19 వరకు ఉంది. ఉదయం 10:54 వరకు ఉంది. 1 జూన్ ఆదివారం జ్యేష్ఠ శుద్ధ షష్ఠి రాత్రి 11:53 వరకు ఉంది. ఆశ్లేష నక్షత్రం రాత్రి 1:32 వరకు ఉంది. వనగౌరీ వ్రతం అనేది సంభవిస్తూ ఉంటుంది. 2వ తేదీ జూన్ జ్యేష్ఠ శుద్ధ సప్తమి సోమవారం రాత్రి 11:54 వరకు ఉంది. మఘా నక్షత్రం 2:18 వరకు ఉంది రాత్రి. ఈరోజు దుర్ముహూర్తం అనేది 12:05 నుండి 12:53 వరకు ఉంది. 3 జూన్ మంగళవారం జ్యేష్ఠ శుద్ధ అష్టమి రాత్రి 12:24 వరకు ఉంది. పుబ్బా నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 3:30 వరకు ఉంది. దుర్ముహూర్తం 8 గంటల ఉదయం 5 నిమిషాల వరకు ప్రారంభమై 8:55 వరకు ఉంది. 4వ తేదీ జూన్ బుధవారం జ్యేష్ఠ శుద్ధ నవమి రాత్రి 1:22 వరకు ఉంది. ఉత్తరా నక్షత్రం తెల్లవారుజామున 5:13 వరకు ఉంది. దుర్ముహూర్తం అనేది ఉదయం 11:17 నుండి 12:05 వరకు ఉంది. 5వ తేదీ గురువారం దశమి, హస్త నక్షత్రం పూర్తిగా ఉంది. ఈరోజే గంగా భగవతీ వ్రతం, దశహర పాపహర వ్రతాదులు జరుగుతూ ఉంటాయి. ఇది ఈ వారం యొక్క వార ఫలితం. రాశి ఫలాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి గ్రహ సంచారంలో కాస్త ఆనుకూల్యంగా ఈ వారంలో ఉన్నందువల్ల కొంతమేర అనుకున్నటువంటి పనులు సంభవించడం, వారు చాలా అధిక శ్రమతో పనులు అనేటువంటివి అన్నీ కూడా పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయమనండి, దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారంలో కాస్త ఆనుకూల్యంగా ఉన్నందువల్ల పనులు అనేటువంటివి సజావుగా సాగుతూ ఉంటుంటాయి. అన్ని పనులు కూడాను చాలా శ్రేయోదాయకంగా సాగడం సంభవిస్తూ ఉంటుంది. వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడా వీరు చేసే కార్యాదుల్లో చాలా ఆనుకూల్యత ఏర్పడడం, ఇతరుల ద్వారా ఆర్థిక పురోభివృద్ధి సంభవించడం సంభవిస్తూ ఉంటుంది. వీరు చాలా శ్రేయోదాయకంగా పనులు సంభవిస్తూ ఉంటాయి. వెంకటేశ్వర స్వామి వజ్రకవచ పారాయణాన్ని పఠిస్తే మరింతగా చిన్నపాటి ఆపదలు కూడా విముక్తి కలుగుతాయి. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలే ఉంటుంటాయి. గ్రహ సంచారం అంతంత మాత్రంగా ఉన్నందువల్ల వీరికి అంత ఆనుకూల్యంగా సంభవించదు. కొంతమేర ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆటంకాలు సంభవించడం, మనస్పర్ధలు రావడం, వ్యాపారాదుల్లో చికాకులు ఏర్పడడం, ఉద్యోగస్తులకు పై అధికారుల ద్వారా చివాట్లు పడడం సంభవిస్తూ ఉంటుంది. వీరైనట్లయితే వీరు గురుగ్రహ కవచ పారాయణాన్ని పఠించడం, దత్తాత్రేయ కవచ పారాయణం పఠించమనండి. దానితో మరింతగా శ్రేయోదాయకంగా ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కొంతమేర ఆనుకూల్యంగా ఉంటుంది. ఈ వారంలో కాస్త అనుకున్న పనులు సంభవించడం, దూర ప్రయాణాలు, అలాగే అధిక శ్రమ, అధిక ఖర్చు మొదలైనవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆర్థిక పురోభివృద్ధి పొందడం మొదలైనవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. వీరు చేసే ప్రతి కార్యంలో కూడా ఆనుకూల్యంగా ఉండడం సంభవిస్తూ ఉంటుంది. వీరు ప్రతినిత్యము కూడా ఖడ్గమాలా స్తోత్ర పారాయణాన్ని వినమనండి. అలాగే లక్ష్మీనారాయణ హృదయ కవచ పారాయణాదులు కూడా చేస్తే చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం ఒక మోస్తరుగా ఉంటుంది. ఈ వారంలో గురుగ్రహం ఆనుకూల్యంగా ఉన్నప్పటికీ కూడా శనిగ్రహం, శుక్రగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహాదులు అంత ఆనుకూల్యంగా లేకపోవడం వల్ల కొంత చికాకులు, మాట పడడం మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. వీరు వీలైతే ప్రతినిత్యము కూడా చాలా ఆనుకూల్యంగా ఇతరులకు అణిగిమణిగి అన్నట్టుగా ఉంటూ ఉండడం, పెద్దవాళ్లకు ఉండడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. గర్వంగా వెళ్ళడం వల్ల కుటుంబంలో మనస్పర్ధలు ఏర్పడడం, మాట పట్టింపులు ఏర్పడడం తప్ప మరేమీ ఉండదు. అనారోగ్య సమస్యల బారిన కూడా పడుతూ ఉంటారు. వాటి నుండి విముక్తి పొందడం కొరకు మీరు ప్రతినిత్యము శనిగ్రహానికి ఆరాధన చేసుకోవడం, ఆదిత్య హృదయాన్ని పఠించండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. దూర ప్రయాణాదులు, అధిక శ్రమ, స్వల్ప ఫలితం అనేది సంభవిస్తుంటుంది. ఈ వారంలో చేపట్టేటువంటి ప్రతి పనిలో కూడా భారంగా పనులు పరిపూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తనకు సంబంధం లేదు అనుకునేటువంటి పనులు కూడా తనపై పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీలైతే వీరు ప్రతినిత్యము కూడా ప్రతినిత్యం వెంకటేశ్వర స్వామి వజ్రకవచ పారాయణం, నారాయణ హృదయం ఈ రెండు పఠించవనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి ఒక మోస్తరు ఫలితాలు పొందుతూ ఉంటారు. ఈ వారంలో పనులు సజావుగా సాగకపోవడం, ఆర్థిక నష్టాదులు చవి చూడడం సంభవిస్తూ ఉంటాయి. వీరు తాను అనుకున్నదొకటి జరిగేది ఒకటి అన్నట్టుగా సంభవిస్తూ ఉంటుంది. తక్కువగా మాట్లాడడం, సాధ్యమైనంత వరకు మౌనంగా తన పని తాను చేసుకుని పోవడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. వీలైతే వీరు చాలా శ్రేయోదాయకంగా ఉండటం, ఆనుకూల్యంగా పనులు పరిపూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మొదలైనవి చేస్తే మరింతగా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. వీరు చండీ కవచ పారాయణాన్ని చేయమనండి, మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి పనులు అనుకున్నట్టుగా సజావుగా సాగడం, సుదూర ప్రయాణాలు సంభవించడం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు సంభవించడం, స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం మొదలైనవి జరుగుతూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణాన్ని పఠించమనండి. దానితో చాలా శ్రేయోదాయకంగా కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి మోస్తరు ఫలితాలు పొందుతుంటారు. అధిక శ్రమ, ఫలితం కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇంట్లో శుభకార్యాదులు మూలంగా అధిక శ్రమ ఏర్పడుతూ ఉంటుంది. వీరికి వీలైనట్లయితే ప్రతినిత్యము దుర్గా త్రిశతి పారాయణాన్ని, సప్తశ్లోకి దుర్గా పారాయణమైన ఈ రెండింటిలో ఏదైనా చేయమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఒక మిత్రుని ద్వారా కార్య సాఫల్యత పొందడం, ఆర్థిక పురోభివృద్ధి, అనుకున్నట్టుగా తన వ్యాపారాదులో అభివృద్ధి పొందుకోవడం కొరకు అతని సహాయ సహకారాలు పొందడం వల్ల రావాల్సిన బకాయిలు పరిపూర్తిగా రావడం, చాలా పురోభివృద్ధి పొందడం సంభవిస్తూ ఉంటుంది. దీనివల్ల వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో మానసికమైనటువంటి ఆనందం, ఉల్లాసం, ఉత్సాహం పొందడం సంభవిస్తూ ఉంటుంది. వీరు చండీ కవచ పారాయణాన్ని చేయమనండి, దానితో మరింతగా శ్రేయోదాయకంగా ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి మోస్తరు ఫలితాలు పొందుతూ ఉంటారు. చాలా అధికమైనటువంటి శ్రమ, అధిక ఖర్చులు మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడా తాను చేపట్టబోయేటువంటి పనుల్లో కొంత ఖర్చు అనేది అధికమైనప్పటికీ కూడా మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహాన్ని పొందుతూ ఉంటారు. బంధుమిత్రుల సమాగమం సంభవిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో అన్నింటా కూడా చాలా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
వీరు వెంకటేశ్వర వజ్ర కవచ పారాయణం, శనైశ్వర కవచ పారాయణం ఈ రెండు కూడా ప్రతినిత్యం పఠించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఒక మోస్తరు ఫలితం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీరికి కుటుంబంలో కలహాలు, మానసిక స్పర్ధలు, అనారోగ్య సమస్యలు ఇవి సంభవిస్తూ ఉంటుంటాయి. చాలా తక్కువగా మాట్లాడితే అంత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీలైనట్లయితే వీరు ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణాన్ని చదవమనండి లేదా వినండి. దానితో మీకు ఈ ఆటంకాలు, ఇబ్బందులు అనేటువంటివి పరిపూర్తిగా తొలగిపోతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.